ఈ ప్రాంతాన్ని నేను వచ్చి అభివృద్ధి చేయాలా ఒక మంచి ఉద్దేశంతో వచ్చినటువంటి వ్యక్తి సురేష్ మీకు అంద అలాంటి వ్యక్తుల మీద మీరు రాసేది ఎంత తప్పది ఇంకా ఏదో ఏదో ఒక టీవీలో చూసా ఉన్న నాయకులు అందరూ అసంతృప్తిగా ఉన్నారు ఎవరన్నా చెప్పారు మీకు ఎవరన్నా ఏ నాయకులన్నా మీ దగ్గరికి వచ్చి మేము ఎమ్మెల్యే మీద అసంతృప్తిగా మేము ఉన్నామని చెప్పారా ఈజ్ గివింగ్ అట్మోస్ట్ రెస్పెక్ట్ మాకు మా సీనియర్ లీడర్స్ అందరినీ కూడా ఇటు రెడ్డి కావచ్చు రెడ్డి కావచ్చు నేను కావచ్చు చంద్రబాబు యాదవ్ కావచ్చు మాకు మేము ఒకవేళ ఆయన కొన్ని ఇష్యూస్ అంటే ఆయన కొన్న ఇష్యూస్ అయితే పార్టీ ఆఫీస్కి వస్తే నుంచి రాత్రి ఒంటి గంట దాకా కూర్చుంటున్నాడు ఆయన ఇంకా కొన్ని రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఆయన ఎక్కువ టమెంట్ స్పే చేస్తున్నాడు కానీ మేము ఎప్పుడు వెళ్ళినా సరే మమ్మల్ని పది నిమిషాల్లో మాకు మేము ఏదైనా ఇష్యూ మీద పోయినప్పుడు మ్యాక్సిమం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మేము బయటకు వచ్చేస్తాం మా పని చూసుకొని సో ఈ విధంగా మాకు గౌరవం ఇస్తున్నారు ఎక్కడ గౌరవం లేదు ప్రతిదానికి ఈవెన్ కొన్నాపురం మండలంలో ఓపెనింగ్ ఉంటే నాకు ఫోన్ చేస్తున్నాడు ఆయన స్వయంగా ఎమ్మెల్యేగా నాకు ఫోన్ చేస్తున్నాడు ఎప్పుడు ఆయన ఒక లేనప్పుడు కూడా ఆయన పిఎల్ ఆయన ఆఫీస్ నుంచి నాకు రెగ్యులర్ ఫోన్స్ అయితే వస్తూనే ఉన్నాయి ఇది గౌరవం ఇవ్వటం కదా సీనియర్ నాయకులకి ఎందుకంటే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నావా ఇది ఎంత దు దుర్మార్గమైన పని ఎవరు ఎవరేమన్నాయి విజయరాగరెడ్డి ఎవరన్నా చెప్పారా నేను ఏమన్నా చెప్పానా ఏమన్నా చంద్రబాబు యాదవ్ గారు చెప్పారా చంద్ర సెక్రెడీ గారు చెప్పారా మేమున్నాం సీనియర్ నాయకులు ఇది ఏ రోజైనా ఎమ్మెల్యే మీద అసంతృప్తి మాట్లాడాను ఎక్కడన్నా ఈ లేకుండా చెరువులు పదవులు చేసి చిన్న నాయకులు అందరూ కూడా ఎమ్మెల్యే మీద అసంతృప్తిగా ఉన్నారు ఏందో రాయాలా ఎమ్మెల్యే మీద బోధాలాకా ఏ విధంగా వీళ్ళని భ్రష్ పెట్టిద్దామా ఏ విధంగా ప్రెస్లో వీళ్ళని చనిపోయి తీసుకుద్దామా ఒకే ఒక ఆదాయం తప్పితే ఒకే ఒక మార్గం తప్పితే వాళ్ళకి ఉండేది లేదు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఈ మధ్య చూస్తున్నటువంటి సురేష్ గారి మీద వేసినటువంటి అబండాలు అసలు ఒక రాజకీయాలకు బహుశా నేను అదే ప్లేస్ అంటే అనుకోండి ఆయన కూడా అనుకోవచ్చు ఒక నీతిగా నియమంగా అమెరికాలో డబ్బు సంపాదించుకుంటూ పది మందికి ఏదో సేవ చేయాలి ఉందోటి వచ్చి ఇక్కడ ఒక ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా అనేక ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ వాటి ఒక బస్సు పెట్టి విలేజుల్లో తిప్పుతూ వాళ్ళందరూ కూడా వైద్యం చేస్తూ ఇన్ని మంచి పనులు చేస్తూ వచ్చాడు ఇన్ని రోజులు మరి గతంలో మీకు అందరూ కనిపించలేదా ఆయన చేస్తున్నటువంటి మంచి పనులు కనిపించలేదా ఈ నాయకులకి అమెరికాలో బాగా సంపాదించుకుంటున్నారు అలాంటి వ్యక్తికి ఏంటేంటో మరకలు ఏంటంటే అదే చెప్తారు చూడు వాళ్ళు తిన్నది వాళ్ళ మూతికి ఎప్పుడు కనిపించేటట్టుగా ఉంది వైసీపీ వాళ్ళకి సో వాళ్ళు చేసే పనులన్నీ కూడా యువతల మీద వృద్ధాలనే ఉద్దేశంతో తప్పితే లేదు